ప్రభాస్ కోసం ఐటమ్ గర్ల్గా సమంత. సమంత స్టార్ హీరోయిన్గా టాలీవుడ్ ఇండస్ట్రీని ఊపు ఊపేసిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఆమె అందం, అభినయం, తన మాట తీరు, తన మంచితత్వం అందరినీ కూడా అలా ఆకట్టుకుందని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. మరి అలాంటి స్టార్ హీరోయిన్ సమంత పుష్ప మూవీలో ఐటమ్ సాంగ్తో అలరించిన సంగతి తెలిసిందే కదా. ఇప్పుడు మళ్ళీ మరొక ఐటమ్ సాంగ్తో ముందుకు రాబోతుందట. ప్రస్తుతం ప్రభాస్ మారుతి దర్శకత్వంలో the Raja Saab అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే కదా. మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. ప్రభాస్ ఇప్పటి వరకు చేయని రొమాంటిక్ హారర్ జోనర్లో ఈ సినిమాను తెరకెక్కుతోంది. మారుతి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నాడు. కాస్టింగ్ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కావడం లేదు. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇక ఈ సినిమాలో ఓ ఐటమ్ సాంగ్ కూడా ఉందట. దానికోసం ఓ భారీ సెట్ కూడా ఏర్పాటు చేయబోతున్నారట. అయితే ఈ స్పెషల్ సాంగ్ని మరింత స్పెషల్ చేసేందుకు సమంతని బరిలోకి దింపబోతున్నారట మూవీ టీం. ఇప్పటికే ఈ పాట కోసం మారుతి సమంతను సంప్రదించినట్లు అర్థమైపోతోంది. ఈ పాట చేసేందుకు సమంత కూడా ఒప్పుకున్నట్లుగా సమాచారం. ఇక సమంత గతంలో పుష్ప మూవీతో ఐటమ్ సాంగ్లో అందరినీ కూడా ఎలా అలరించిందో తెలిసిందే కదా. మరొకసారి ప్రభాస్ సరసన సమంత ఐటమ్ గర్ల్గా నటించబోతుందని తెలుసుకున్నటువంటి ప్రభాస్ అభిమానులు కూడా ఈ సాంగ్ కోసం ఎంతగానో ఆశగా ఎదురుచూస్తున్నట్లుగా తెలుస్తోంది.